Welcome to SV News. Doctor Boora Narsaiah Goud గెలుపే లక్ష్యంగా కట్టంగూరు మండల అధ్యక్షులు పబ్బు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మునుగొండ్ల ఉపాధి హామీ కార్మికులను కలిసి మోదీజీ పథకాలను వారికి వివరిస్తూ ఈసారి మీ ఓటు బీజేపీకి వేస్తారా అని అడగ్గా మేము మా ఓట్లు బీజేపీ కమలం పువ్వు గుర్తుపై వేస్తాం, వేయిస్తామని ప్రజలు ముక్తకంఠంతో చెబుతున్నారు. ప్రచారంలో ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కోలి ప్రభాకర్, సీనియర్ నాయకులు కోమటి భాస్కర్, పులకరావు శంకర్, ముడుసు Bhikshapathi, general secretary Gunnala Nagaraj, secretary Neelam Nagaraj, booth అధ్యక్షులు నీలం నాగరాజ్, బూత్ అధ్యక్షులు ముడుసు శంకర్, బతిని నాగరాజ్, జూలూరి నాగరాజు, బెజవాడ సంతోష్ పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బూర నర్సయ్య గారి నాయకత్వం, బూర నర్సయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
కమలం గుర్తుంచుకోండి, కమలం గుర్తుంచుకోండి.
బూర నర్సయ్య గారి కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ
జై.
ఫోటో.